అండి అందరికీ. స్వాములు ఉన్న వాళ్ళందరికీ బుధవారం పొంగలి పెట్టేశారా? ఎంతమంది స్వామి మాల వేసుకున్నారో కామెంట్ చేయండి. రైస్ అయిపోయింది. ఇదిగోండి బంగాళదుంప టమాటా కర్రీ. ఎంతమందికి ఇష్టమో ఈ కర్రీ కామెంట్ చేయండి. జావ అయిపోయింది. ఇదిగోండి పూరి చేయాలి. మీరేం చేస్తున్నారు ఈరోజు టిఫిన్? పొంగలి కూడా పెట్టేశాను ఆల్రెడీ. పూరి చేయాలి. పూరి పిండి రాత్రి కలిపి పెట్టేశాను. చాలా సాఫ్ట్గా చాలా మంచిగా పొంగుతాయి. మీకు ఎంతమందికి పూరి బంగాళదుంప కాంబినేషన్ ఇష్టమో చెప్పేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పూజ అయితే ఇలా అయిపోయింది.